హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడికి కావాల్సినవి నేను పది నుండి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. నిమ్మకాయ సైజు ఉన్న చింతపండు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, వెల్లుల్లిపాయలు ఐదు, తాలింపుకు రెండు రెమ్మలు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు. స్టవ్ మీద మనం గిన్నె పెట్టుకొని గిన్నె వేడి అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడైనాక సగం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయ ముక్కలను ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకుందామండి. రెండు నిమిషాలు అయినాక ప్లేట్ తీస్తే పచ్చిమిరపకాయలు చూసారు కదండి, మగ్గినాయి. వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం టమాటా ముక్కలను కూడా వేసుకుందాము. ఈ టమాటా ముక్కలను కలుపుకొని చాలు ప్లేట్ పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి కలుపుకొని ఇందులో చింతపండు, వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకొని ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుతున్నాను.
చూశారు కదండి, టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అంతా అయిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని మరొక ప్లేట్లోకి తీసుకుందాము. స్టవ్ మీద అదే గిన్నె పెట్టి కొద్దిగా ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడి అయిన తర్వాత ఇంతకుముందు మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుందాము. ఈ దోసకాయ ముక్కల్లో ఉన్న వాటర్తో ఈ ముక్కల్ని మనం మగ్గనివ్వాలి. ఒకసారి అంతా కలిపి మనం ప్లేట్ పెట్టుకుందాము. మధ్య మధ్యన తిప్పుకుంటూ చూడాలి, లేదంటే దోసకాయ ముక్కలు అడుగంటుతాయండి. చూశారు కదండి, దోసకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా అయిపోయినాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసిన పచ్చిమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా కల్లు ఉప్పు, మనం ఫ్రై చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మనం వేరే గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో దోసకాయ ముక్కల్ని వేసుకుని మరీ మెత్తగా కాదు, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే పచ్చడి అంత టేస్ట్గా ఉండదండి. తింటుంటే ముక్కలు పంటికి తగలాలి. అలా కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా అదే బౌల్లోకి తీసుకుని అంతా కలుపుకుందామండి ఒకసారి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకోవాలి. అంతా ఒకసారి కలిపి పొయ్యి మీద కడాయి పెట్టి తాలింపుకి సరిపడా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా సాయిపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు ఇవి వేగినాక రెండు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం రెడీ చేసుకున్న దోసకాయ పచ్చట్లో వేసి ఒకసారి అంతా కలుపుకుందాము. చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.